Hello అండి, this is Vineetha. Welcome to Gem Divine Tarot Telugu. ఈరోజు మనం చేయబోతున్న రీడింగ్ టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి కలలో చూసింది ఏమిటి? ఓకే, కలలో కనబడడం అనేది డివైన్ కమ్యూనికేషన్ సైన్ అండి యాక్చువల్లీ. ఓకే, మీరు ఎవరిని కలలో కనిపిస్తున్నారో, మీరు ఎవరికి ఎవరి కలలో కనిపిస్తున్నారో అది సాధారణంగా జరిగే విషయం కాదు. కలలు అనేవి యాక్చువల్లీ మన కాన్షియస్ మైండ్ కాదు, రైట్? అన్కాన్షియస్లో ఉన్నప్పుడు జరుగుతాయి కదా, అవి సోల్ లెవెల్ మెసేజెస్ అన్నమాట. Okay, sometimes when words fail in physical world, souls start talking in dreams. Okay, నీ ఎనర్జీ వాళ్ళ హృదయంలో ఎంత లోతుగా ఉన్నదో, నీ ఆత్మ వాళ్ళ ఆత్మను ఎలా టచ్ చేస్తుందో అది కలల రూపంలో బయటకు వస్తుంది. ఓకేమా, ఈ రీడింగ్లో వాళ్ళు నిన్ను ఎలా చూశారు, ఏ భావోద్వేగంలో నిన్ను కలలో ఎక్స్పీరియన్స్ చేశారు అనేది, అట్ the same time అది నాస్టాలజీనా are రిగ్రెట్నా are లవ్నా are re reunion కోసం వచ్చిన సైలెంట్ కాల్నా ఫ్రమ్ యూనివర్స్ అనేది తెలుసుకోబోతున్నాం. ఓకేనా? Dreams are not imagination, first thing. Okay, they are divine downloads from the universe. Okay, ఈ రీడింగ్ నేను టారెట్ డెక్ నుంచి ఎయిట్ కార్డ్స్ తీసుకుంటాను అండ్ ట్విన్ ఫ్లేమ్ డెక్ నుంచి ఒక సిక్స్ కార్డ్స్ తీసుకుంటాను. From tarot deck and twin flame deck నుంచి ఈ రీడింగ్ని నేను కంప్లీట్ చేస్తాను. ఓకే, ఇది కేవలం ఒక జనరల్ రీడింగ్ కాదండి, ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది soul connection reading. Okay, twin flame deck like this is like deep soul bond ఉన్నప్పుడు కలలు అనేవి బ్రిడ్జ్లా పనిచేస్తాయి. ఓకే, దూరం ఉన్న మాటలు లేనప్పుడు ఎనర్జీస్ నెవర్ డిస్కనెక్ట్, మీ అందరికీ తెలుసు అది. ఓకే, ఈ రీడింగ్ ద్వారా మనం మెయిన్లీ ఏం తెలుసుకోబోతున్నామంటే వాళ్ళ కలలో నిన్ను చూసిన సిచ్యువేషన్ ఏంటి అనేది చూస్తాం మనం ఇక్కడ. వాళ్ళ హార్ట్లో దాచుకున్న ట్రూ ఫీలింగ్స్ గురించి తెలుసుకుంటాము. ఆ కల వెనుక ఉన్న యూని యూనివర్స్ మెసేజ్ ఏంటి అనేది కూడా మనం ఈ ఈ రీడింగ్లో చూస్తాం. ఓకే, ఇది రీయూనియన్ సైనా ఆర్ హీలింగ్ ఫేస్నా అనేది కూడా మనం ఈ త్రూ this reading మనకు క్లియర్గా కన్ తెలుస్తుంది at the end. Okay, if you are seeing signs or thinking about them suddenly without like తన గురించి ఏమి మీ అంతటి మీరు అనుకోకుండా సడన్లీ గుర్తొస్తున్నారు అంటే ఇవన్నీ signs. Then this reading found you for a reason. Okay, unexpectedly found you. Okay, ఇప్పుడు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో, నీ వ్యక్తిని నీ హార్ట్లో ఉంచుకో, ప్రశాంతంగా ఈ రీడింగ్ని చూడండి. ఈ మెసేజ్ను నీ సోల్కి మాట్లాడనివ్వండి directly. Okay, let's dive deep into the reading. కార్డ్స్ని తీసుకుంటాను నేను. First tarot cards, tarot deck నుంచి టారెట్ డెక్ నుంచి నేను ఒక ఎయిట్ కార్డ్స్ని తీసుకుంటాను. ఓకే, I'm shuffling the cards. Me person name తలుచుకోండి, ప్రశాంతంగా ఉండండి. యూనివర్స్ మనతోనే ఉన్నారు, మన మాటలు వింటున్నారు, మనకి హెల్ప్ చేస్తున్నారు, మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ ఇస్తారు. ఓకేమా? First card, second card. Please universe, please give us accurate messages. Please universe, please give us accurate messages through this reading. Third card set, fourth one. Okay, next part of నుంచి ఇంకా ఫోర్త్ కార్డ్ తీసుకోవాలి. Okay, from part two of tarot deck నేను ఇంకొక ఫోర్ కార్డ్స్ తీసుకుంటున్నాను. It's time around five అయింది. నాకు డే టైం అవ్వట్లేదు, చెప్పాను కదా. ఈ టైంలో చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇవి ఓపెన్ అయిపోయినాయి కాబట్టి నేను తీసుకోవట్లేదు. I'm putting here. Okay, hand సరిపోవట్లేదు. Second card. We need two more cards. That's enough. ఇప్పుడు ట్విన్ ఫ్లేమ్ డెక్ నుంచి కూడా ఫస్ట్ కార్డ్స్ తీసేద్దామమ్మా, then later రీడింగ్లోకి వెళ్దాం. ఓకేనా? This is twin flame deck. Twin flame deck నుంచి నేను ఒక సిక్స్ కార్డ్స్ తీసుకుంటాను. Okay, part one of twin flame deck. Cards నేను ఇక్కడ పెడతాను, ప్లేస్ సరిపోవట్లేదు.
నేను ఓపెన్ చేసి ఓపెన్ చేసినప్పుడు క్లియర్గా చెప్తాను. ఓకే, ట్విన్ ఫ్లేమ్ డెక్ నుంచి నేను ఒక సిక్స్ కార్డ్ తీసుకుంటాను. From part one of twin flame deck నుంచి నేను త్రీ కార్డ్స్ తీసుకుంటున్నాను. Please universe, please give us accurate messages. Me messages మనం తీసుకుంటున్నాం. మీరు ఏదైతే ఇస్తున్నారో ఆన్సర్ మా వ్యూవర్స్కి కనెక్ట్ అయ్యేటట్టు, అవి మీ మెసేజెస్ మాత్రమే. One and two and remaining three. Okay, and from part two, this is part two of deck. దీనిలోంచి నేను త్రీ కార్డ్స్ తీయాలి. Okay, four, five and six. Oh, నేను డెక్ని పక్కన పెట్టేస్తున్నాను. డెక్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈచ్ కార్డ్ని చూద్దాం మనం. Okay, first card set from tarot deck. ఏం మెసేజ్ వచ్చింది మనకి? Knight of Wands. See, Knight of Wands. Okay, second card set, King of Swords. Okay, King of Swords. And third card set, the Chariot. The Chariot. Okay, and fourth one, the High Priestess. Okay, High Priestess. And fifth one, Page of Wands. Okay, ma. Sixth card, Queen of Pentacles.
Seventh card set, Six of Wands. And eighth card set, Three of Pentacles. Okay, now Twin Flame deck నుంచి ఫస్ట్ కార్డ్ మనకి ఏం మెసేజ్ ఇస్తుంది యూనివర్స్ చూద్దాం. Intuitive Dreams. Okay, Intuitive Dreams. Next card set, Divine Timing. Third card set, Soul Contract, Inner Peace. Fourth one, Inner Peace. Fifth one, Inner Child Healing, Inner Heal, Inner Child Healing, sorry. And final message from universe for us is Divine Dreams. మన రీడింగ్ ఏదైతే చేస్తున్నామో దానికి ఎగ్జాక్ట్లీ మనకి కార్డ్స్ వచ్చినాయండి. ఓకే, ఇప్పుడు మనం డైరెక్ట్లీ రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఈచ్ కార్డ్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Okay, see first card set. First card set ఏం చెప్తుంది? Knight of Wands. Knight of Wands. ఇక్కడ ఈ కార్డ్ ఏం చెప్తుందంటే వాళ్ళు నిన్ను కలలో ఫైరీ, ఎనర్జెటిక్, వెరీ అట్రాక్టివ్ నేచర్గా చూశారు అని చెప్తుంది ఈ కార్డ్. ఓకే, నీ మీద ఉన్న ఆకర్షణ ఇంకా తగ్గలేదు అని క్లియర్లీ ఈ కార్డ్ నాకు త్రూ యూనివర్స్ నాకు క్లియర్ చేస్తుంది. ఓకే, కలలో నువ్వు వాళ్ళకు వాళ్ళని ఎలా అంటే లైక్ వాళ్ళని పిలుస్తున్నట్లుగా ఆర్ సడన్లీ వచ్చి వాళ్ళ హృదయాన్ని కదిలించినట్లుగా కనిపిస్తుంది. Okay, through this card. Okay, they feel restless after seeing you in dreams. ఓకేమ్మా, ఈ కార్డ్ చెప్తుంది నువ్వు వాళ్ళలో మళ్ళీ ఫ్యాషన్ని లేపావు అని చెప్పి, వాళ్ళ వాళ్ళ డ్రీమ్స్ అవన్నీ గుర్తు చేసినట్టు. ఓకే, ఇది మేష రాశి, ఏరీస్, లియో లియో సింహరాశి అండ్ సెజిటేరియస్ ధనస్సు రాశి వాళ్ళు వస్తారు. ఓకే, వాళ్ళ డ్రీమ్స్లో వాళ్ళకి వన్స్ మీరు ఎప్పుడైతే కలలో కనిపించారో వాళ్ళు వెరీ ఎనర్జెటిక్, ఫైరీ నేచర్గా వాళ్ళు వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు. ఓకే, వెరీ అట్రాక్టివ్ నేచర్గా మీరు వాళ్ళకి వెరీ అట్రాక్టివ్ నేచర్గా కనిపించారు ఎస్పెషల్లీ అని ఈ కార్డ్ మనకి క్లియర్ చేస్తుంది.
Knight of Wands. Okay, second card set. What it is saying that King of Swords. King of Swords ఏం చెప్తుంది ఇక్కడ? ఇది బయటికి స్ట్రాంగ్గా కనిపించేది. వాళ్ళు మనకి క్లియర్లీ వాళ్ళు ఏం చెప్ మనకి ఈ కార్డు ఏం చెప్తుందంటే వాళ్ళు స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు బయటికి, బట్ లోపల మాత్రం నిన్ను చాలా ఆలోచిస్తున్నారు మీ గురించి. ఓకే అని ఈ కార్డ్ చెప్తుంది. కలలో నువ్వు వాళ్ళతో మాట్లాడినట్టు ఆర్ సైలెంట్లీ చూసినట్టు కనిపిస్తుంది through this card. Okay, like they are trying to understand the meaning of these dreams logically, but the heart already knows the truth. Okay, just silently మీరు వాళ్ళని వాచ్ చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళకి క్లియర్ అవుతుంది ఆ convenience. They are try trying to decode the meaning of the dream. Okay, logically. Okay, ఇది జెమినై మిథున రాశి, లిబ్రా తులారాశి, అక్వేరియస్ కుంభరాశి వాళ్ళు కూడా వస్తారమ్మా, వాళ్ళకి ఈ రిజోనేట్ అవుతుంది. Okay, the third card set, the Chariot. See the entire, నేను ఈచ్ కార్డ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ then later conclusion కూడా ఇస్తాను. కన్క్లూజన్ ఇచ్చినప్పుడు మీకు క్లియర్లీ అర్థమవుతుంది. ఈచ్ కార్డ్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీనింగ్ తెలుస్తుంది, కన్క్లూజన్ ఇచ్చినప్పుడు full fledged meaning at the end వస్తుంది. So end of the reading వరకు చూడండి. ఓకే అమ్మా. The chariot the chariot ఇక్కడ ఈ కార్డ్ ఏం చెప్తుందంటే ఈ డ్రీమ్ వల్ల ఈ కల వాళ్ళను కదిలించింది వాళ్ళని. ఓకే, ఇది ఒక వేకప్ కాల్ డ్రీమ్ లాగా అనమాట వాళ్ళకి. నీ వైపు రావాలనే కోరిక ఆర్ నీ గురించి ఒక డెసిషన్ తీసుకోవాలనే ఫీలింగ్ వచ్చింది వాళ్ళకి. After this dream they feel push to take des take action actually. Okay, hope you understand it. In short I'm saying it. Okay, ఇది చారియట్ వచ్చేసి క్యాన్సర్ కర్కాటక రాశి వాళ్ళకి రిజోనేట్ అవుతుంది. ఓకే అమ్మా. Next next card set, the High Priestess. Okay, the High Priestess ఇది చాలా పవర్ఫుల్ కార్డ్ అమ్మా. The high priestess ఇక్కడ ఈ కార్డ్ ఏం చెప్తుందంటే వాళ్ళు నిన్ను కలలో మిస్టీరియస్ లైక్ డివైన్ సైలెంట్ ఎనర్జీగా చూశారు అని క్లియర్లీ చెప్తుంది. ఓకే, సైలెంట్ ఎనర్జీగా చూసారు అనేది క్లియర్గా చెప్తుంది. నీ మీ మాటలు అనేవి లేకపోయినా మీ చూపు, మీ ప్రజెన్స్ వాళ్ళని డీప్గా టచ్ చేసింది అనేది ఈ కార్డ్ మనకి క్లియర్ చేస్తుంది. Okay, this was not just a dream, it was a soul download. Okay, not just they are feeling it, డ్రీమ్లా కాకుండా directly they are experiencing it అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనేది త్రూ this card మనకి క్లియర్ అవుతుంది. ఓకే, పైసెస్ మీనరాశి వాళ్ళు, అగైన్ మీనరాశి మీనరాశి వాళ్ళకి ఇది రిజోనేట్ అవుతుంది క్లియర్లీ. ఓకే, అండ్ నాకు ఎవరెవరికి ఫేస్ చేస్తున్న సిచ్యు సిచ్యువేషన్ అనేసి కూడా నాకు రిజోన్ వీడియో రిజోనేట్ అయిన వాళ్ళు కూడా నాకు కామెంట్ చేయండి, so that let me know.
It will give me power to boost up the channel and నాకు అగైన్ ఇంకా వీడియోస్ చేయడానికి ఇంకా బూస్టప్గా ఉంటుంది అని. Okay, hope you understand. Next card set Page of Wands. Page of Wands ఏం చెప్తుందంటే ఫిఫ్త్ కార్డ్ సెట్, ఈ కార్డ్ ఈ ఈ కల వాళ్ళలో హోప్ తీసుకొచ్చింది. మళ్ళీ మొదలు పెట్టచ్చా, లైక్ ఇంకా ఛాన్స్ ఉందా మీ రిలేషన్లో అనే క్వశ్చన్ కలలో కలలోనే వాళ్ళకి మొదలయ్యాయి. డైరెక్ట్లీ కాదు, కలలో ఉన్నప్పుడే వాళ్ళకి మొదలయ్యాయి. They feel excited but confused at the same time. Okay, ఇది నాకు స్ట్రాంగ్ ఫైర్ ఫైర్ సైన్స్ కనిపిస్తున్నాయి. ఏరీస్, లియో, సాజిటేరియస్. ఓకే, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారమ్మా నాకు. Okay, next next card set Queen of Pentacles. Queen of Pentacles ఏం చెప్తుందంటే ఇక్కడ ఈ కార్డ్ మనకి, వాళ్ళు నిన్ను కలలో మీరే వాళ్ళ సేఫ్ ప్లేస్గా చూస్తున్నారు, చూసారు, కనిపిస్తున్నారు, వాళ్ళకి కనిపిస్తుంది మీరే వాళ్ళు వాళ్ళ సేఫెస్ట్ ప్లేస్ అన్నట్టు వాళ్ళు చూస్తున్నారని త్రూ this card నాకు త్రూ this card నాకు కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, లైక్ మీరు ఇచ్చిన కేర్, మీరు వాళ్ళని అర్థం చేసుకున్న విధానం అన్నీ గుర్తొస్తున్నాయి వాళ్ళకి. సో మీతో ఉంటే వాళ్ళు చాలా రిలాక్స్డ్గా, సేఫ్గా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి నాకు త్రూ this card తెలుస్తుంది. So I'm saying to you, okay, your presence, comfort, stability and unconditional serve in I mean unconditional support in the dreams, ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తొస్తున్నాయి. సో సో కాబట్టి కాబట్టి వాళ్ళకి you are the safest place అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మీ మీతో ఉంటే ప్రశాంతంగా, రిలీఫ్గా ఫీల్ అవుతారు. మీరే వాళ్ళ సేఫ్ ప్లేస్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు అని చెప్పి త్రూ this card confirm అవుతుంది. ఓకే, టరస్ వృషభ రాశి, విగ్రో కన్యా రాశి, క్యాప్రికాన్ మకర రాశి వాళ్ళు కూడా వస్తారమ్మా. Okay, next next card set. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే సిక్స్ ఆఫ్ వాన్స్. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే మనకి ఇక్కడ ఈ డ్రీమ్ ఏదైతే వచ్చిందో, డ్రీమ్ అయితే వచ్చింది డెఫినెట్లీ వాళ్ళకి, అది కన్ఫర్మేషన్, అది నాకు యూనివర్స్ క్లియర్ చేస్తుంది. ఓకే, సో అందుకనే నేను ఈ రీడింగ్ చేస్తున్నాను. ఈ కల వాళ్ళ ఈగోని కూడా టచ్ చేసింది అని చెప్తుంది ఈ కార్డ్. ఓకే, సి నేను మీకు కన్ అట్ the end మీకు ఒక కన్క్లూజన్ ఇస్తాను. ఇది యూనివర్స్ మనతో ఉండి ఈ రీడింగ్ చేపిస్తుంది అనేది క్లారిటీ కన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. చూడండి, మీ ముందే కదా నేను కార్డ్స్ తీసాను, నాదేమీ లేదండి, ఇక్కడ అంతా యూనివర్స్ నడిపిస్తుంది. ఓకే, నీకు మీకు ఈ రీడింగ్ యూనివర్స్ ఇచ్చేవే అని చెప్పి మీ కన్ఫర్మేషన్కి మీకు చూపిస్తాను, ఉండండి. మధ్యలో ఆ కార్డ్ వచ్చినాక నేను మీకు చెప్తాను. Okay, coming to the topic, six of wands. Okay, ఈ కల వాళ్ళ లైక్ టచ్ చేస్తుంది, వాళ్ళ ఈగోని కూడా టచ్ చేస్తుంది. ఎట్లా అంటే పక్కన పెట్టేలా, వాళ్ళ ఈగోని కూడా పక్కన పెట్టేసి నేను నిన్ను కోల్పోయానా అనే ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. ఓకే, నీ వాల్యూ వాళ్ళకి ఇప్పుడే క్లియర్గా తెలుస్తుంది. They see you as someone precious. Okay, they should have valued more అన్నట్టు they are feeling now. Okay, సింహరాశి వాళ్ళు నాకు స్ట్రాంగ్లీ క్లియర్లీ నాకు సిక్స్ ఆఫ్ వాండ్స్ వరకు నాకు ఇక్కడ కనిపిస్తుందమ్మా. ఓకే, వాళ్ళకి ఆ వాల్యూ తెలియాలి కదా, యూనివర్స్ అలా తెలిసేలా చేస్తుంది. First thing, that's a very good sign. And final card set from tarot deck, Three of Pentacles. ఇక్కడ ఈ కార్డ్ మనకి క్లియర్లీ ఏం చెప్తుందంటే ఈ కల ఒక మెసేజ్ ఇస్తుంది, ఇది ఒంటరి జర్నీ కాదు, మళ్ళీ కలిసి బిల్డ్ చేయాలనే ఆలోచన వచ్చింది వారికి అనేది క్లియర్లీ చెప్తుంది ఈ card. Okay, they are thinking about team work, rebuilding and long term potential, like long term commitment. వాళ్ళు థింక్ చేస్తున్నారు. In that process they are they are thinking. Okay, Capricorn Makar రాశి వాళ్ళు కనిపిస్తున్నారు నాకు. This is what I want to tell you through tarot tarot deck card. Okay, ఇప్పుడు మనము ట్విన్ ఫ్లేమ్ డెక్ నుంచి యూనివర్స్ మనకి ఏమేమి మెసేజెస్ ఇచ్చిందో చూద్దాము. Each card. Okay, first card set, Intuitive Dreams. Intuitive dreams dreams అనేది ఇక్కడ ఏం చెప్తుందంటే, ఈ డ్రీమ్ వల్ల వాళ్ళ కంట్రోల్లో లేదు. యాక్చువల్లీ ఈ డ్రీమ్ అనేది వాళ్ళ కంట్రోల్లో లేదు అనేది చెప్తుంది ఇక్కడ. Intuitive dreams me in the sense. Okay, నీ ఎనర్జీ వాళ్ళ సబ్ కాన్షియస్లోకి వచ్చేసింది. ఓకే అని క్లియర్ చేస్తుంది ఇక్కడ. యాక్చువల్లీ డ్రీమ్స్ అనేవి సబ్ కాన్షియస్గా ఉన్నప్పుడు జరగవు, మనం అన్కాన్షియస్లో ఉన్నప్పుడు జరుగుతాయి. బట్ ఈ డ్రీమ్ వాళ్ళని సబ్ కాన్షియస్లోకి తీసుకొచ్చేసింది అనేది క్లియర్ చేస్తుంది. Okay, hope you understand. Divine timing, second card set. Divine timing ఇది ఏం చెప్తుందంటే like nothing is delayed, everything is aligned అన్నట్టు మనకి క్లియర్ చేస్తుంది. డివైన్ టైమింగ్లో జరుగుతుంది. మీ రిలేషన్కి యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని కన్ఫర్మేషన్ కార్డ్ అమ్మా ఇది యాక్చువల్లీ. ఓకే, ఏం జరిగినా ఇది డివైన్ టైమింగ్లో జరుగుతుంది కాబట్టి డివైన్కి వదిలేయండి ఫస్ట్ థింగ్. ఓకే, వదిలేసినట్టు వదిలేసి పట్టుకోవడం కాదు నేను చెప్పేది. ఓకే, టోటలీ సరెండర్ చేసేయాలి. వదిలేయడం అంటే వదిలేసి నట్టు వదిలేసి పట్టుకుంటాం అట్లాగా టోటలీ సరెం సరెండర్ చేసేయాలనేసి నేను చెప్తున్నాను. Okay, please do it, it will work out for sure. That is what divine timing is saying. Okay, third card set from Twin Flame deck, Soul contract. Soul contract card ఏం చెప్తుందంటే మీ ఇద్దరి మధ్య ఇది ముందే రాసిపెట్టి ఉన్న కనెక్షన్ అనేది కన్ఫర్మ్ చేస్తుంది. కలలు ఈ కాంట్రాక్ట్ని ఆ పర్సన్కి రిమైండ్ చేస్తున్నాయి. ఓకే, అలా చేసేలా యూనివర్స్ చేస్తుంది. ఆ డ్రీమ్ని కూడా ఏదో ఊరికే రాలేదు, అది యూనివర్స్ వచ్చేలా యూనివర్స్నే యూనివర్సే ఇచ్చింది వారికి. ఓకే, ఖచ్చితంగా వాళ్ళకి డ్రీమ్ వచ్చిందమ్మా. నేను చెప్పేది కూడా ఇదంతా నిజం, నమ్మండి. ఓకే, అది కూడా యూనివర్సే చేసింది, trust me. Okay, next inner peace, fifth card, fourth card set, inner peace. ఈ ఇన్నర్ పీస్ ఏం చెప్తుందంటే ఈ డ్రీమ్ వాళ్ళకు శాంతిని ఇచ్చింది, వెరీ పీస్ఫుల్నెస్ని ఇచ్చింది. చాలా రోజుల తర్వాత వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయారని చూపిస్తున్న కార్డ్ ఇది, ఆఫ్టర్ that dream. Okay, నాకు పీస్ఫుల్గా ఉంది ముందు ఈ కార్డ్ చూసాక. I'm feeling relaxed. So నేను ఒక టూ టు త్రీ సెకండ్స్ అట్లా పాజ్ అయ్యాను అనమాట. సో మీరు కూడా పీస్ఫుల్గా ఉండండి. Okay, next card set, inner child healing, fifth card, fifth message from universe, from twin flame deck, which is given by divine. Inner child healing. ఇక్కడ ఈ కార్డ్ ఏం చెప్తుందంటే నీ ప్రెజెన్స్ వాళ్ళ వాళ్ళలో పాత గాయాల్ని హీల్ చేసింది actually. At the same time మీరే వాళ్ళ సేఫ్ ప్లేస్ అని రియలైజ్ అవ్వడం ద్వారా వాళ్ళు ఒక వాళ్ళకి ఒక థెరపీ లాగా పనిచేసింది. ఓకే, అనేది ఈ డ్రీమ్ మనకి, ఈ త్రూ this dream మనకి క్లియర్ చేస్తుంది. ఇన్నర్ చైల్డ్ హీలింగ్ అంటే అదే, మీరే వాళ్ళ వాళ్ళ హీలింగ్కి మీరు మెడిసిన్ అయ్యారు అనేది మనకి ఇక్కడ క్లియర్ చేస్తుంది. మీకు తెలుస్తుంది అది ఏ ఏ సిచ్యువేషన్స్లో మీ వల్ల వాళ్ళ హీల్ అయ్యారు అనేది. Okay, and final card set, final card set, this see focus what I'm saying. Final card set from from twin flame deck, final message from universe. What is given here is divine dreams. Okay, ఇది స్పష్టంగా చెప్తుంది, this dream come directly from the universe. Okay, directly from the universe. So the entire reading is saying that universe బ్లెస్సింగ్స్తోనే జరుగుతుంది అదంతా కూడా, ఆ డ్రీమ్తో సహా ఆ డ్రీమ్ జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన మెసేజెస్ అన్నీ కూడా అట్లానే ఎగ్జాక్ట్లీ జరుగుతున్నాయి, రిజోనేట్ అవుతున్నాయి, ఖచ్చితంగా రిజోనేట్ అవుతాయి. This is the confirmation card that ఇది ఈ కార్డే ఎందుకు రావాలి, అటు ఫైనల్ కార్డే ఎందుకు రావాలి చెప్పండి? Because universe with us.
యూనివర్స్ నాకేమిస్తుందో నేను అదే చెప్తున్నాను, నాదేం లేదు. ఓకే, నమ్మండి, నమ్మితే జరుగుతుంది. ఓకే, the final conclusion నేను క్లియర్గా ఇన్ షార్ట్గా ఒక కన్క్లూజన్ ఇస్తాను, so that you will get a more clarity. ఈ రీడింగ్ మొత్తం చెప్పేది ఒక్కటే, వాళ్ళు నిన్ను చూసి చూసి లైక్ నిన్ను చూసింది నువ్వు వాళ్ళని మిస్ అవుతున్నావు కాబట్టి కాదు, ఫస్ట్ థింగ్. ఓకే, మీరు వాళ్ళని మిస్ అవుతున్నారని వాళ్ళు మిమ్మల్ని డ్రీమ్లో చూడడం అలా కాదు. ఓకే, వాళ్ళ సోల్ నిన్ను పిలుస్తుంది కాబట్టి వాళ్ళు డ్రీమ్లో చూశారు. Okay, please catch this point. And also this is the divine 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 dreams. Okay, what means I said directly యూనివర్సే ఇచ్చి ఇచ్చిన డ్రీమ్ అది కదా. So these dreams are signs of unfinished soul business. Okay, and divine timing alignment జరుగుతుంది ఇక్కడ. Okay, possible of reunion or deep healing ఫేజ్లో ఉన్నారు అని కన్ఫర్మేషన్ ఇక్కడ. ఓకే, నువ్వు వాళ్ళ జీవితంలో ఒక లెసన్ కాదు, you are a soul connection అనేది కన్ఫర్మ్ చేస్తుంది through this entire reading. Okay, ఈ కల ద్వారా వాళ్ళు నిన్ను మర్చిపోలేరు, కానీ ఆ తర్వాత జరిగేది మాత్రం యూనివర్స్ చేతుల్లో ఉంది అనేది మాత్రం నేను క్లియర్గా చెప్పగలను. నాకు ఇక్కడ ఈ రీడింగ్లో అదే వచ్చింది. So trust in the universe process. This is all for today అండి. Hope you enjoyed it. So next వీడియోలో మళ్ళీ కలుద్దాం. That's enough.